వెన్నెల కళ్యాణ్ కారులో అలా వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉండగా ఇంతలో నందిని అది గమనించి వాళ్ళ వెనకే రౌడీ రౌడీలను పంపిస్తుంది. ఇక రౌడీలకు కాల్ చేసి ఇలా అంటుంది, నువ్వు అక్కడే వాళ్ళనే ఫాలో అయ్యి వాళ్ళని ఇప్పుడే చంపేసి నాకు కాల్ చేయి, లేకపోతే నిన్ను చంపేస్తానని చెప్పి నందిని అంటుంది. దాంతో రౌడీలు అయితే వైష్ణవి వెన్నెలని అలాగే కళ్యాణ్ని ఫాలో అయ్యి వెళ్తూ ఉంటారు. అలా వాళ్ళైతే రౌడీలు వాళ్ళిద్దరిని చంపడానికి అయితే వెళ్తూ ఉంటారు. ఇక కళ్యాణ్ అయితే అది గమనించి కార్ని ఫాస్ట్గా తీస్తాడు. అది చూసి రే పట్టుకోండిరా వాడు పారిపోతున్నాడని చెప్పి కళ్యాణ్ కళ్యాణ్తో కళ్యాణ్ గురించి రౌడీలు అయితే అంటూ ఉంటారు. ఇక రౌడీలు అయితే వాళ్ళని ఫాలో అవుతూ వస్తూ ఉండగా కళ్యాణ్ తప్పించుకోవాలని చూస్తాడు. ఇక గురూజీ గురూజీ జాగ్రత్త గురూజీ జాగ్రత్తగా నడపండి అని చెప్పి వెన్నెల అంటూ ఉంటుంది. అయినా సరే ఏం చేయలేక కళ్యాణ్ అయితే ఫాస్ట్గా తీసి ఒక అక్కడ ఉన్న ఒక చెట్టు దగ్గర అయితే గుద్దేస్తాడు. గుద్దేయగానే ఇద్దరు కూడా స్పృహ కోల్పోయి అక్కడే అలా పడిపోయి ఉంటారు. ఇక వెన్నెల కళ్యాణ్ వాళ్ళిద్దరూ కూడా స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటారు. If you like this video please subscribe.